పట్టణ రంగస్థల కళాకారుల సంఘం సర్వసభ్య సమావేశం కార్తీక వన సమరాధనను సంఘ భవనంలో నిర్వహించారు. గత ఏడాదిలో సంస్థ చేపట్టిన కార్యక్రమాలను సమీక్షించుకొని భవిష్యత్తులో చేపట్టనున్న సంక్షేమ పథకాలను ప్రకటించారు. పట్టణ రంగస్థల కళాకారుల స్థాయిని పెంచేలా సంఘం పనిచేయాలన్నదే తమ ఆశయమని ప్రముఖ సినీ మాటల రచయిత డాక్టర్ సాయి మాధవ్ బుర్రా అన్నారు. కళాకారులు స్వాభిమానం కోల్పోయేలా చేయరాదని, ఏ కార్యక్రమమైనా సంఘం నిర్వహణతోనే జరగాలని, ఎవరిని చేయి చాచకుండా బాధ్యతగా పనిచేయడమే కమిటీ బాధ్యతగా తెలిపారు. పట్టణ రంగస్థల కళాకారుల సంఘం సర్వసభ్య సమావేశం ఆదివారం స్థానిక బీసీ కాలనీలో సంఘ భవనంలో నిర్వహించారు. సంఘ సభ్యులకు నూతనంగా ఐడి కార్డును పంపిణీ చేశారు. సంఘం అధ్యక్షురాలు బుర్రా జయలక్ష్మి అధ్యక్షత వహించారు. సాయి మాధవ్ మాట్లాడారు. కళాకారుల కుటుంబంలో ఏ ఆడపిల్లకైనా వివాహం జరిగితే సంఘం తరపున 10,000ను ఆడబిడ్డ కట్నంగా ఇస్తుందని, కళాకారుడు ఎవరు చనిపోయినా అంత్యక్రియలకు 3,000 ఇస్తామని ప్రకటించారు. హరికథ భాగవత అరణి విద్యావతి సంఘానికి 5,116 విరాళం ప్రకటిస్తూ కళాకారుల అంత్యక్రియల ఖర్చు కింద సంఘం ఇస్తున్న 3,000కు తోడుగా తాను మరో 2,000 ఇస్తామని వెల్లడించారు. కొలకలూరు కళాకారుడు వెంకటేశ్వర్లు తాను ఆడబిడ్డ కట్నానికి అంత్యక్రియల ఖర్చులకు 1000 రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఆ ప్రకారం ఆడబిడ్డ కట్నంగా 11,000, అంతిమ సంస్కరణల ఖర్చు 6,000 చొప్పున సమకూరుతాయని వివరించారు. సంఘం తరపున కార్పస్ ఫండ్ను ఏర్పాటు చేసి దానిపై వచ్చే వడ్డీతో కార్యకలాపాలు నిర్వహించనున్నట్లు సాయి మాధవ్ తెలిపారు. సంఘ భవనాన్ని సుందరీకరణ చేపట్టాలనేది మరో ప్రణాళికగా వివరించారు. గౌరవ అధ్యక్షుడు ఆరాధ్యుల కోటేశ్వరరావు 5,000 విరాళాన్ని సంఘానికి అందించారు. ప్రధాన కార్యదర్శి ఆరాధ్యుల ఆదినారాయణ కార్యదర్శి నివేదికను ప్రవేశపెట్టగా కోశాధికారి మెరిగ రామలింగేశ్వరరావు జమ ఖర్చులను తెలిపారు. కార్యనిర్వాహక అధ్యక్షుడు గరికపాటి సుబ్బారావు, కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి మధుకర్ మాట్లాడారు. అనంతరం కళాకారుల కార్తీక వన సమారాధన జరిగింది.
ఇందులో మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా, ఎలాంటి సందేహాలు కానివ్వండి, సూచనలు కానీ, సలహాలు కానివ్వండి, ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఈ పని చేయొచ్చు కదా, ఈ పని చేయొచ్చు కదా అనేటువంటి ఆలోచనలు ఏదైనా ఉన్నా కూడా మీరు మనస్ఫూర్తిగా సంఘంతో షేర్ చేసుకోండి. ఇక్కడ ప్రెసిడెంట్ అని, ప్రధాన కార్యదర్శి అని, కోశాధికారి అని, ఇవన్నీ కూడా బాధ్యతలు మాత్రమే, పదవులు కాదు. ఇవన్నీ కూడా బాధ్యతలు. సంఘానికి సేవ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి బాధ్యతలను నిర్వర్తించేటువంటి స్థానం అంతే. సో వాటన్నిటిలో మీకు కూడా భాగం ఉంది, భాగస్వామ్యం. ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది, హక్కు ఉంది, అర్హత ఉంది. ఆ హక్కు, అర్హత, బాధ్యత కోసమే కళాకారులు కాని వాళ్ళని పక్కన పెట్టి, రంగస్థలానికి సంబంధం లేని వాళ్ళని పక్కన పెట్టి, కేవలం రంగస్థల కళాకారులు, అది కూడా tenali నియోజకవర్గానికి సంబంధించినటువంటి రంగస్థల కళాకారులకి మాత్రమే సభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది. కారణం ఏమిటంటే కాలర్ పట్టుకుని అడగాల్సిన అర్హత ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు కాబట్టి.
కాలర్ పట్టుకొని అడగాల్సినటువంటి అర్హత, హక్కు ఎవరికి పడితే వాడికి ఇవ్వకూడదు. కాబట్టే ఆ హక్కు ఎవరికి ఉండాలో వాళ్ళకి మాత్రమే సభ్యత్వాన్ని ఇచ్చి ఈ రోజు ఇక్కడ మనందరం సమావేశమయ్యాం.
ఎవరికి ఏమి చేయాలన్నా కూడా దిక్కుతోచని పరిస్థితి. ఎందుకంటే మన సంఘానికి డబ్బులు లేవు. అటువంటి స్థితిలో మనం నిజమైన కళాకారులను మాత్రమే మనం చేర్చుకొని కళాకారులు కాని వాళ్ళని, ఎందుకంటే నాకు తెలుసు కళాకారులు కావాలనుకున్నటువంటి వాళ్ళు సమోసాలు అమ్మేవాళ్ళు, బజ్జీలు అమ్మేవాళ్ళు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ చేరారు, వాళ్ళని చేర్పించారు గతంలో. అయితే అందువలన కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఏంటంటే చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక నిజమైన కళాకారునికి గవర్నమెంట్ నుండి ఏదైనా ఒక లబ్ధి పొందాలంటే ఇప్పుడు కానోడు అయినోడు అందరూ అప్లై చేసుకుంటున్నారు. నిజమైన కళాకారునికి రావడం లేదు, కానోడికి వస్తుంది. నాకు ఉదాహరణ ఏంటంటే గుమ్మడి విమల్ కుమార్ గారు నాకు ఉదాహరణ. ఆమెతో పాటు ఓలేటి సుబ్బులని ఒక ఆమె వచ్చేది, ఒక 2-3 నాటకాలకు వెళ్ళింది వెనకబడి. పెన్షన్కి ఆమె అప్లై చేసింది, ఈమె అప్లై చేసింది, ఇద్దరు నాకు ప్రత్యక్ష సాక్ష్యం చెప్తున్నాను నేను. చేస్తే ఆమె పెన్షన్ శాంక్షన్ అయింది, ఈమె కాల చాలా కాలేదు, పెన్షన్ లేదు ఆమెకు. మాకు అప్పుడు అనిపించింది ఇదేంటి ఈ గందరగోళం అని చెప్పి ఈ సంఘాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి మేమందరం ఖచ్చితంగా అనుకొని ఈ సంఘానికి సేవ చేయడానికి వచ్చాం. ఇక్కడ మేమే పదవులు ఇవన్నీ మాకేమంత ఇది కాదు, సేవా దృక్పథంతో మేము పనిచేస్తున్నాం. అయితే మేము ఈ సంఘానికి వచ్చినప్పుడు ఆ పాత సంఘం నుండి గరికపాటి సుబ్బారావు గారు మాకు.
ఒరిజినల్గా అచ్చమైన కళాకారులు చూస్తున్నాను ఈరోజు. దానికి ముఖ్య కారణం మన సాయి చేసిన పని చాలా గొప్పది. అసలు నిజమైన కళాకారులనే సంఘంలో చేర్చుకోవడం అనేటువంటిది గొప్ప విశేషం. మరి అలాగే ఒకానొకప్పుడు నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు సాయి నాకు వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాడు.
రెడీయా? చెప్పు. ప్రోగ్రామ్
మా టైంలో మేము బాగానే చేసాం, ఎందుకంటే మినిట్స్ బుక్ అని, అకౌంట్ అని, తన సంఘ రిజిస్ట్రేషన్ కూడా ఉంది అప్పుడు దాదాపుగా.
రెడీయా?
ఆ టైంలో బాగానే చేసాము. ఆ తర్వాత వారికి ఏమైపోయిందో తెలుసు సంఘం. మరి ఈనాడు ఒరిజినల్ సంఘాన్ని వాళ్ళు చూస్తున్నాను నేను, చాలా సంతోషంగా ఉంది.
సరే.
ఇట్లాగే మరి సాయి చెప్పినట్లుగా భవిష్యత్తులో కూడా అందరూ కళాకారులే ఉంటేనే, కళాకారుల సంఘంలో కళాకారులు ఉంటేనే ఎప్పటికైనా అభివృద్ధి చెందుతుంది.
సరే. బాయ్.
మరి ఇతర అవుటర్స్ చాలామంది ఎటువంటి మరి చెప్పకుండాటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ సంగతి మనకు అనవసరం. ఎటువంటి వాళ్ళు చేరారో సంఘంలో, ఎటువంటి వాళ్ళు చేర్పించారో మరి వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి మరి వదిలేద్దాం ఆ సంగతి, మనకు ప్రస్తుతానికి అది అనవసరం. మరి భవిష్యత్తులో మరి కార్తీక వన సమారాధన కూడా జరిగి ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అవుతుందో దాదాపుగా. ఇదే మొదటిసారి, ఆ తర్వాత ఇదే మొదటిసారి మా టైంలో చేశాము. తర్వాత ఇంకోసారి కేశవరావు గారు ఇల్లు ఉన్నప్పుడు ఒకసారి చేశారు, మళ్ళీ ఇదే మొదటిసారి. తప్పనిసరిగా సంఘానికి మంచి రోజులు వచ్చినాయి అనుకుంటున్నాను. సంఘం చాలా మంచి రోజులు వచ్చినాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా దినదినాభివృద్ధి కాస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. తప్పనిసరిగా మరి సాయి ఆయన యొక్క సహకారం పూర్తిగా సంఘానికి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.